Hi friends, welcome to Shyam Institute daily current affairs. July 6, 2024లో ఉన్నటువంటి current affairs మనం చూద్దాం. మరి ఈరోజు ఉన్నటువంటి current affairs హెడ్లైన్ చూసినట్లయితే బ్రిటన్ ప్రధానిగా కీర్ స్టార్మర్ నియమితులు కావడం జరిగింది. అమరావతి ఓఆర్ఆర్కు పచ్చ జెండా, సో కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలియడం జరిగింది. అమరావతి రాష్ట్ర రాజధాని, ఆంధ్రప్రదేశ్ రాజధాని Amaravati. So outer ring road, ORR అంటే ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణానికి సో కేంద్ర ప్రభుత్వం పచ్చ జెండా అని చెప్పేసి ఒక ప్రధానమైన వార్త ఉంది, ఒక కరెంట్ అఫైర్. అండ్ తెలంగాణ రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారిగా సి సుదర్శన్ రెడ్డి గారి నియామకం. అండ్ బ్రిటన్ ప్రధానిగా ఉన్నటువంటి కీర్ స్టార్మర్ ఈ మంత్రివర్గంలో భారతీయ మూలాలు ఉన్నటువంటి లీసా నాండీకి ఒక చోటు లభించడం జరిగింది. అండ్ రక్తంలో కొలెస్ట్రాల్ పైన కొత్త మార్గదర్శకాలని కార్డియాలజికల్ సొసైటీ ఆఫ్ ఇండియా రూపొందించడం జరిగింది. దానికి సంబంధించిన విశేషాలు. ప్రపంచంలోనే తొలి CNG bike, compressed natural gas బైక్ని ఆవిష్కరించడం జరిగింది, రిలీజ్ చేయడం జరిగింది బజాజ్ ఆటో సంస్థ. దానికి సంబంధించిన విశేషాలు. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతిలో XLRI business స్కూల్ని ప్రారంభించబోతున్నారు. ఇలాంటి అంశాలు మనకి ఈరోజు ఉన్నటువంటి July 6, 2024లో ఉన్నటువంటి current affairs హెడ్లైన్స్ అండి. సో ఇప్పుడు కరెంట్ అఫైర్స్లో ఒక వివరణలోకి వెళ్దాం. సో మరి బ్రిటన్ ప్రధానిగా ఓకేనా కీర్ స్టార్మర్ నియమితులు కావడం జరిగింది. ప్రమాణ స్వీకారం కూడా చేయడం జరిగిందండి. ప్రమాణ స్వీకారం కూడా చేశారు ఎవరండి? కీర్ స్టార్మర్. సో మరి కీర్ స్టార్మర్ గత 50 ఇయర్స్లో మరి అతి ఎక్కువ, అంటే గత 50 ఇయర్స్లో మొత్తం బ్రిటన్ ప్రధానులు గమనించినట్లయితే ఎక్కువ వయసులో ఉన్నటువంటి బ్రిటన్ ప్రధానిగా వీరు రికార్డు పొందడం జరిగింది. మరి ఇంకొక విషయం గమనించాల్సిన అవసరం ఉంటుంది ఈ యొక్క విధానమైనటువంటి పోటీలో. ఇక్కడ మన భారత సంతతి వ్యక్తి అయినటువంటి మన ఒక రిషి సునాక్ ఇక్కడ 4 ఇయర్స్ పాటు కూడా ఒక పనిచేశారు. రిషి సునాక్ ప్రధానమంత్రిగా అంటే ఇక్కడ పనిచేయడం జరిగింది. అంటే ఒక రిషి సునాక్ బ్రిటన్ ప్రధానిగా పనిచేశారు, ఆయన స్థానంలోనే వీరు రావడం జరిగింది. సో మరి రిషి సునాక్ స్థానంలో బ్రిటన్ ప్రధానిగా ఎవరు నియమితులు కావడం జరిగిందంటే ఇక్కడ కీర్ స్టార్మర్. సో మరి మొత్తం 650 ఇక స్థానాలు బ్రిటన్ పార్లమెంటుకు జరిగినటువంటి ఎన్నికలు మనం గమనించినట్లయితే మొత్తం 650 స్థానాలు. ఈ 650 స్థానాల్లో సో మరి ఒక 412 స్థానాలు గెలుచుకుంది ఏ పార్టీ అంటే లేబర్ పార్టీ. సో 612 స్థానాలు గెలుచుకోవడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మరొక విషయం గమనించినట్లయితే ఇక్కడ మరి కన్జర్వేటివ్ పార్టీ సాధించిన స్థానాలు వచ్చేసి 121. అంటే లేబర్ పార్టీ తరపున నాయకత్వం వహిస్తున్న వారు కీర్ స్టార్మర్ కాగా, మరి కన్జర్వేటివ్ పార్టీ నుండి ఒక నాయకత్వం వహిస్తున్న వారు రిషి సునాక్. మరి రిషి సునాక్ ఒక ప్రత్యేకత ఉందండి. బ్రిటన్కి చిన్న వయసులో 42 సంవత్సరాల వయసులో బ్రిటన్ ప్రధానమంత్రిగా పనిచేశాడు. మరి ఇతను కన్జర్వేటివ్ పార్టీకి చెందినవారు. సో రిషి సునాక్ వీరి యొక్క పార్టీ తక్కువ స్థానం ఆ విధంగా రావడంతో వీరు తన పదవికి రాజీనామా చేయడం జరిగింది. వెనువెంటనే మరి చార్లెస్ III, ఒక ఇంగ్లాండ్ రాజు అయినటువంటి చార్లెస్ III, so మన ఇమేజ్లో కూడా చూడొచ్చు, ఇంగ్లాండ్ రాజు అయిన చార్లెస్ III వీరి యొక్క నియామకాన్ని అంగీకరించడం జరిగింది. కీర్ స్టార్మర్ బ్రిటన్కు నూతన ప్రధానిగా. బ్రిటన్కు కీర్ స్టార్మర్ ఎన్నో ప్రధానిగా అంటే ఇక్కడ 58వ ప్రధాని, 58వ ప్రధానిగా సో నియమితులు కావడం జరిగింది కీర్ స్టార్మర్. సో మరి అంతేకాకుండా ఈసారి 650కి ఈ యొక్క బ్రిటన్ పార్లమెంటు సంబంధించినటువంటి 650 పార్లమెంటు స్థానాల్లో 28 మంది మన భారత సంతతి వ్యక్తులు, మన భారతీయ మూలాలున్న వ్యక్తులు ఇక్కడ ఈ సభలకు అంటే ఒక ఎంపీలుగా అక్కడ గెలుపొందడం అనేది ఒక ఇంపార్టెంట్గా చూసుకోవచ్చు. అంతేకాక 58వ ప్రధానిగా ఎంపికైనటువంటి ప్రమాణ స్వీకారం చేసిన బాధ్యతలు స్వీకరించినటువంటి కీర్ స్టార్మర్ వీరు ఈ యొక్క ఇంగ్లాండ్లోని ఏ స్థానం నుండి గెలిచారంటే హోల్బోర్న్ సెయింట్ ప్యాక్రస్ అనే ఒక సంబంధించినటువంటి ప్రాంతం నుండి వారికి ఒక దాని ఎంపీగా గెలవడం జరిగిందనమాట. మరి రిషి సునాక్ గారు సో బ్రిటన్కి అతి చిన్న వయసులో ప్రధానమంత్రిగా పనిచేస్తూ మరి మరకు రాజీనామా చేయబడేటువంటి వీరు రిచ్మండ్ అండ్ నార్థన్ ఆల్టన్ అనే స్థానం నుండి వీళ్ళు గెలుపొందడం జరిగిందనమాట. సో అంతేకాకుండా బ్రిటన్ ప్రధానిగా కీర్ స్టార్మర్ ప్రధానమంత్రిగా ఆమోదం కూడా తెలపడం జరిగింది కింగ్ చార్లెస్ III మరి ఒక ఇంగ్లాండ్ రాజు. ఇది నేపథ్యం అనేది ప్రమాణ స్వీకారం జరపడం. అంతేకాకుండా మరి ఇక్కడ బ్రిటన్ యొక్క అధికార నివాసంలో కూడా ఇప్పటివరకు ఉన్నటువంటి రిషి సునక్ బయటికి రావడం జరిగింది. అండ్ ఇప్పుడు బ్రిటన్ యొక్క ప్రధానమంత్రి యొక్క అధికార నివాస భవనాన్ని మనం 10 డౌనింగ్ స్ట్రీట్ అని పిలుస్తామండి. ఇది 10 డౌనింగ్ స్ట్రీట్ అని పిలుస్తాం. మరి 10 డౌనింగ్ స్ట్రీట్, ఒక 10 డౌనింగ్ స్ట్రీట్లో ఇప్పుడు బ్రిటన్ ప్రధాని హోదాలో ఎవరు ఉంటున్నారు నివాసం అంటే ఎవరండి? కీర్ స్టార్మర్ అనమాట. కీర్ స్టార్మర్ సో లేబర్ పార్టీకి చెందినవారు అనమాట. సో అది ఒక ఇంపార్టెంట్, ఏ పార్టీకి గెలిచింది, ఎన్ని స్థానాలు గెలిచింది, ఇలాంటి అంశాలు కూడా ఇంపార్టెంట్గా మనం చూసుకోవాలి. మరొక విషయం ఇక్కడ ఏంటంటే ఇక్కడ మరొక విషయం ఉందండి, ఈ యొక్క కీర్ స్టార్మర్. మరి కీర్ స్టార్మర్, అక్కడ కీర్ స్టార్మర్ అంటే ఇప్పుడు ఎవరంటే ఇప్పుడు స్టార్మర్ అని చెప్పేసి అంటే ఒక తుఫాన్ లాగానే వచ్చే కీర్ స్టార్మర్, స్టామ్ అంటే తుఫాన్, తుఫాన్ లాంటి విజయం సాధించాడు. మరి కీర్ స్టార్మర్, ఈ కీర్ స్టార్మర్ మంత్రివర్గంలో ప్రధానమంత్రిగా ఉన్నటువంటి కీర్ స్టార్మర్ ఒక బ్రిటన్ ప్రధానిగా ఉన్నటువంటి మంత్రివర్గంలో లీసా నాండి, ఏది లీసా నాండి అండి. మరి లీసా నాండి వీరు ఒక విగాన్ అనే ఒక ప్రాంతం నుండి గెలిచారు కన్జర్వేటివ్ పార్టీ తరపున. వీరు మరి సాంస్కృతిక క్రీడా సమాచార ప్రసార మంత్రిగా ఉండడం జరిగింది. మరి భారతీయ మూలాలు ఉన్నటువంటి 44 ఏళ్ళ ఈ లీసా నాండి సో మరి ఎంతో పేరు పొందడం జరిగిందనమాట. సో ఆ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందండి, లీసా నాండి. సో ఇది మనకి ఒక స్టార్మర్ మంత్రివర్గంలో ఉన్నటువంటి లీసా నాండి మనకు అడిగే అవకాశం ఉంది. భారతీయ మూలాలు ఉన్నటువంటి ఎవరు బ్రిటన్ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి కీర్ స్టార్మర్ మంత్రివర్గంలో మంత్రిగా పనిచేస్తున్నారు, ఏ శాఖ నిర్వహిస్తున్నారు లాంటి ప్రశ్నలు కూడా ఇంపార్టెంట్. అంతేకాదు ఈసారి 650 మంది ఉన్నటువంటి బ్రిటన్ పార్లమెంట్లో ఎంతమంది భారతీయ మూలాలున్న వాళ్ళు ఎంతమంది గెలుపొందడం జరిగింది? భారతీయ మూలాలంటే ప్రవాస భారతీయులు, భారత సంతతి వ్యక్తులు మరి ఎంతమంది గెలవడం జరిగింది అంటే అప్పుడు 28 మంది గెలిచారనేటువంటి మూలాలు ఉన్నటువంటి వ్యక్తులు ఎంతమంది గెలిచారంటే 28 మంది గెలిచారనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందండి. మనం ఎంతవరకు చెప్పుకున్నాం, బ్రిటన్ ప్రధానమంత్రి యొక్క అధికార నివాస భవనం, ప్రధాని యొక్క అధికార నివాస భవనాన్ని అఫీషియల్ రెసిడెన్స్ అండి, అధికార నివాసాన్ని ఏమని పిలుస్తామండి? ఒక బకింగ్హామ్ ప్యాలెస్ అని పిలుస్తామండి. ఇది Buckingham Palace. So Buckingham Palace అని చెప్పేసి అంటాం. ఓకేనా, బకింగ్హామ్ ప్యాలెస్. అదేవిధంగా సరే క్షమించండి ఫ్రెండ్స్, ఇది బ్రిటన్ యొక్క అధికార నివాస భవనాన్ని ఏమని పిలుస్తామంటే 10 డౌనింగ్ స్ట్రీట్ అని పిలుస్తామండి. 10 Downing Street, 10 Downing Street అని పిలుస్తాం. అదేవిధంగా మనం చూసినట్టయితే ఇక్కడ ఇంగ్లాండ్ రాజు అంటే చార్లెస్ III, అంటే ఇంగ్లాండ్ గతంలో ఎలిజబెత్ II ఉండేది, వారు చనిపోయిన తర్వాత చార్లెస్ III వచ్చారు. మరి ఇంగ్లాండ్ రాజు యొక్క అధికార నివాస భవనాన్ని ఇప్పుడు మనం ఒక నిబంధన చెప్పుకున్నాం కదా, అది ఏది బకింగ్హామ్ ప్యాలెస్ అని పిలుస్తారండి. ఇది కూడా మనకు ఒక్కోసారి ఎగ్జామ్లో అడిగే అవకాశం అయితే ఉంటున్న నేపథ్యం అనమాట. ఓకేనండి. సో మరి లేబర్ పార్టీ ప్రజెంట్ బ్రిటన్లో అధికారం ఉన్నటువంటి పార్టీ ఏదంటే లేబర్ పార్టీ అండి, లేబర్ పార్టీ. సో మరి బ్రిటన్లో అధికారంలోకి రావడానికి మనకి 12 సంవత్సరాలు పట్టిందనమాట. 12 సంవత్సరాల కింద లేబర్ పార్టీ ఉండేది, మళ్ళీ లేబర్ పార్టీ వచ్చింది. సో ఈ ఇంకొక విషయం గమనించాలి, ఈ లేబర్ పార్టీ ఎక్కువగా అంటే మనకి ఒక పాకిస్తాన్కు కొన్ని దేశాలకు అనుకూలంగా ఉంటుంది, భారత్కు వ్యతిరేకంగా ఉంటుంది అనే ఒక భావన కూడా ఉంది. మరి చూద్దామండి బ్రిటన్కి భారత్కు ఉన్నటువంటి సంబంధాలు ఎలా బలోపేతం అవుతాయని మనం చూసిన ప్రయత్నం చేద్దామండి. సో ఇదైతే మనకు ఒక బ్రిటన్ ప్రధానమంత్రిగా కీర్ స్టార్మర్ ఎన్నికైన నేపథ్యంలో వచ్చినటువంటి సమాచారం. నెక్స్ట్ వచ్చేసి మనకి అమరావతి ఓఆర్ఆర్కు పచ్చ జెండా. సో ఇటీవల మన చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నవ్యాంధ్రకు రెండవసారి ముఖ్యమంత్రిగా నియమితులైన తర్వాత ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఢిల్లీలో ఒక కేంద్ర మంత్రివర్గంలో అండ్ ప్రధానమంత్రిని కలవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆల్రెడీ మచిలీపట్నం కేంద్రంగా అంటే మచిలీపట్నంలో, ఆంధ్రప్రదేశ్లోని మచిలీపట్నంలో సో ఒక 60,000 కోట్లతో భారత్ రిఫైనరీ స్టేషన్ని భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళు ఒక రిఫైనరీ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్న విషయం పైన ఒక ఆమోద ముద్ర వేశారు. మరి ఇలాంటి నేపథ్యంలో మరొక సమాచారం గుడ్ న్యూస్ రావడం జరిగింది. ఏంటంటే అమరావతి ఓఆర్ఆర్, సో 189 కిలోమీటర్ల పొడవైనటువంటి అమరావతి ఔటర్ రింగ్ రోడ్కి కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపినట్టు మనకు ప్రధానమైన వార్త కనబడుతుంది. సో మరి ఓఆర్ఆర్ అంటే ఏంటంటే ఔటర్ రింగ్ రోడ్ అని చెప్పేసి అంటాం. తద్వారా ఏమైందంటే ఔటర్ రింగ్ రోడ్ లాంటి ఏర్పాటు చేయడం ద్వారా అమరావతి నగరానికి ఒక బౌండరీ వస్తుంది, ఒక రకమైన సరిహద్దులాగా వస్తుంది, ఒక రకమైనటువంటి అర్బన్ ఏరియాని డెవలప్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు మనకి హైదరాబాద్లో ఎట్లయితే ఔటర్ రింగ్ రోడ్ ఉందో ఔటర్ రింగ్ రోడ్ అంతా కూడా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అదొక అర్బన్ ప్రాంతంగా అభివృద్ధి చేయాలి. ఔటర్ రింగ్ రోడ్ నుండి రీజనల్ రింగ్ రోడ్ వరకు దాన్ని దాన్ని సబర్బన్ చేయాలి. అండ్ త్రిబుల్ ఆర్ నుండి అంటే రీజనల్ రింగ్ రోడ్ నుండి సరిహద్దుల వరకు తెలంగాణ వివిధ రాష్ట్రాలతో సరిహద్దుల వరకు గ్రామీణ తెలంగాణ చేయాలని ఒక ప్రణాళికను ఎట్లయితే సిద్ధం చేసుకుంటుందో, సో అమరావతి కూడా అలా ఔటర్ రింగ్ రోడ్ ఏర్పాటు చేయడం ద్వారా ఆ ప్రాంతం మరింతగా అభివృద్ధి చెందే అవకాశం అయితే ఉంటుందండి. ఆ ఔటర్ రింగ్ రోడ్ నుండి రాష్ట్ర రాజధాని మొత్తం కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. ఇది 189 కిలోమీటర్ల పొడవైన అమరావతి ఔటర్ రింగ్ రోడ్. దీనికి 20 నుండి 25 వేల కోట్ల నిర్మాణ వ్యయం అవసరమవుతుందని కేంద్ర ఒక రోడ్డు రవాణా జాతీయ రహదారుల శాఖ మంత్రిత్వ శాఖ వాళ్ళు ప్రకటించడం జరిగింది. మరి కేంద్ర రోడ్డు రవాణా మరి జాతీయ రహదారుల శాఖ మంత్రి వచ్చేసి నితిన్ గడ్కరీ అనమాట. కాబట్టి ఈ పొడవు ఇంపార్టెంటే, దానికి సంబంధించిన విశేషం అండి. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారిగా సి సుదర్శన్ రెడ్డి గారు నియమితులు కావడం జరిగింది. మరి సాధారణ పరిపాలన శాఖలో పనిచేసిన వీరు ఇప్పుడు వికాస్ రాజ్ స్థానంలో మొన్నటి వరకు ఇప్పుడు మనకు 18 లోకసభ ఎన్నికలు నిర్వహిస్తున్నప్పుడు మనకి వికాస్ రాజ్ గారు తెలంగాణ రాష్ట్ర ఎన్నికల అధికారి, చీఫ్ ఎలక్ట్రోలర్ ఆఫీసర్ అని చెప్పేసి అంటామండి ఇంగ్లీష్లో అయితే chief electoral officer. Chief electoral ఆఫీసర్గా ఎవరున్నారు అని చెప్పేసి అంటే ఇప్పుడు Telangana chief electoral officer Vikas Raj స్థానంలో సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు. సో మరి ఇది తెలంగాణ సంబంధించిన విషయం. మరి ఏపీలో చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్గా ఎవరున్నారంటే ముఖేష్ కుమార్ మీనా, ఎంకే మీనా గారు ఉన్నారు. సో మరి ప్రభుత్వం మారింది కాబట్టి మళ్ళీ ఎవరు వస్తారో చూద్దామండి. ఇదైతే మనకి ఈ ఎన్నికల విషయంలో ఇది ఉన్న అంటే ఎన్నికల అధికారం అనమాట. అంటే ఇప్పుడు ఎన్నికలు లేకున్నా కూడా ఎన్నికల సంబంధించిన విషయంలో కానివ్వండి, ఓటర్ ఐడి కార్డ్స్ ఇవన్నీ చేయడం, కొత్త ఓటర్లని ఆ విధంగా చేర్పించుకోవడం ఇవన్నీ కూడా చూసుకుంటారు అన్నమాట. ఓకేనండి. సో మరి భారతదేశంలో అయితే ప్రధాన ఎన్నికల కమిషనర్గా ఎవరున్నారంటే మన నేషనల్ ఎలక్షన్ కమిషన్ అంటాం, NEC, national election commission. మరి భారత రాజ్యాంగంలోని 324 ఆర్టికల్ టు 329 ఆర్టికల్స్ అనేది మనకి ఎన్నికల సంఘం పైన తెలియజేస్తూ ఉంటాయి. మరి దీని ప్రకారం మనం ప్రధాన ఎన్నికల కమిషనర్గా ఎవరున్నారంటే రాజీవ్ కుమార్ అండి. రాజీవ్ కుమార్ అనేవారు ప్రధాన ఎన్నికల కమిషనర్. మరి వీరు ప్రధాన ఎన్నికల కమిషనర్ అంటే సిఈసి. సిఈసితో పాటు ఇద్దరు ఈసీలు ఉంటారు. ఇద్దరు ఈసీలు ఎవరంటే ఒకరు జ్ఞానేష్ కుమార్ అండి. ఎవరంటే జ్ఞానేష్ కుమార్. సో ఎలక్షన్ కమిషనర్గా పనిచేస్తున్నారు జ్ఞానేష్ కుమార్. జ్ఞానేష్ కుమార్తో పాటు సుఖ్బీర్ సింగ్ సంధు అండి. సుఖ్బీర్ సింగ్ సంధు. సో వీరు కూడా మనకి ఒక ఎన్నికల కమిషనర్గా పనిచేస్తున్నారు అనమాట. ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉందండి. ఎందుకోసం అంటే ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య పండుగ అయినటువంటి 96.88 కోట్ల మందికి ఓటు హక్కు ఉంటే ఈ 18 లోకసభ ఎన్నికల్లో, 18వ లోకసభ ఎన్నికల్లో ఒక గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ మరి 64 కోట్ల ఒక 20 లక్షల మంది ఇట్లా ఓటేయడం జరిగింది అనమాట. 64.2 కోట్ల మంది ఓటేసి ఒక ప్రపంచ రికార్డును సాధించడం జరిగింది. అతి ఎక్కువ మంది ఓటర్లు ఒక ఎన్నికల్లో పాల్గొన్న వ్యవస్థ దేశంగా మన భారతదేశం గుర్తించబడింది. కాబట్టి జాతీయ ఓటర్ల దినోత్సవం ఎప్పుడని చెప్పేసి అంటాం, జనవరి 25.
జనవరి 25 మనం జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుకుంటాం. ఈ జనవరి 25, 2024 మరి జాతీయ ఓటర్ల దినోత్సవం ఇతివృత్తం ఏంటంటే nothing like voting, I vote for sure. నేను ఒక నా ఓటుకు మించి మరి ఏమీ లేదు, నేను తప్పకుండా ఓటేస్తానని చెప్పేసి ఒక రికార్డు మనం సాధించాం. సో చూద్దామండి ఇక నెక్స్ట్ కరెంట్ అఫైర్స్. రక్తంలో కొలెస్ట్రాల్ పైన కొత్త మార్గదర్శకాలని, రక్తంలోని కొలెస్ట్రాల్ పైన కొత్త మార్గదర్శకాలని Cardiological Society of India release చేయడం జరిగిందండి. Cardiological Society of India release చేయడం జరిగింది. కార్డియాలజికల్ సొసైటీ ఆఫ్ ఇండియా దీనికి ప్రజెంట్ అధ్యక్షుడు వచ్చేసి ప్రతాప్ చంద్ర రథ్ అండి. అంటే దేశంలో ఫస్ట్ టైం అనమాట. ఎందుకోసం అంటే ఈ చెడు కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ అని చెప్పేసి అంటున్నాం, ఎల్డిఎల్ అంటారు, హెచ్డిఎల్ అంటారు, అవి ఎంత పర్సెంటేజ్ ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. మనకి ఎగ్జామినేషన్లు అడిగే అవకాశం ఉంది. అంటే రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిలు అసాధారణమైన హెచ్చుతగ్గులను మనం ఈ యొక్క వైద్య పరిభాషలు ఏమని పిలుస్తామంటే డిస్లిపిడేమియా అని పిలుస్తారండి. డిస్లిపిడేమియా అంటే హెచ్డిఎల్ ఉంటుందండి, అండ్ వచ్చేసి ఇక్కడ ఎల్డిఎల్ అంటారు. ఎల్డిఎల్ అంటే ఏందో లో డెన్సిటీ, ఒక లో డెన్సిటీ లైపోప్రోటీన్ అంటారు. హెచ్డిఎల్ అంటే ఏంటంటే హై డెన్సిటీ లైపోప్రోటీన్ అని చెప్పేసి అంటాం. అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ సాధారణ ప్రజలు ఎంత ఎల్డిఎల్ ఉండాలి అంటే ఒక 100 mg DL వరకు ఉండాలని చెప్పేసి ఇలా. అంతేకాకుండా ముప్పు ఎక్కువగా ఉన్న వాళ్ళు కొందరు ఏంటంటే ఇక్కడ షుగర్ కానీ, డయాబెటీస్ అంటాం కదా, కిడ్నీ సంబంధించిన వ్యాధులు కానీ ఇలాంటివి ఉన్న వాళ్ళకి బీపీ అంటారు, బ్లడ్ ప్రెషర్, ఇలాంటి ఉన్న వాళ్ళు ముప్పు ఎక్కువగా ఉన్న వ్యక్తులు వాళ్ళకు 70 mg DL వరకు ఉండాలని చెప్పేసి ఒకటి ఇవ్వడం జరిగిందనమాట. ముప్పు ఇంకా అత్యధికంగా ఉన్నవారైతే 55 mg DL వరకు, 85 mg DL వరకు మాత్రమే ఈ యొక్క కొలెస్ట్రాల్ ఉండాలని చెప్పేసి మనకి ఒక రిపోర్ట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది ఎగ్జామినేషన్లో ఎలా అడగడానికి ఉంటుందంటే ఫస్ట్ టైం భారతదేశంలో కొలెస్ట్రాల్ స్థాయిలపైన తొలిసారిగా ఈ క్రింది ఏ సంస్థ కొత్త మార్గదర్శకాలు జారీ చేసిందంటే గుర్తుపెట్టుకోండి, ఏదండి Cardiological Society of India. So ఇది తయారు చేయడం జరిగింది, Cardiological Society of India. So దీనికి ప్రతాప్ చంద్ర రథ్ ఒకనా ఈ సంబంధించినటువంటి ఒక రిపోర్ట్ని విడుదల చేయడం జరిగింది. ఈ కార్డియాలజికల్ సొసైటీ ఆఫ్ ఇండియాకి అధ్యక్షుడు అనమాట. ఓకేనండి. ఇందులో హెచ్డిఎల్ అంటే ఏంది, ఒక ఎల్డిఎల్ అంటే ఏంటంటే ఇక్కడ హై డెన్సిటీ లైపోప్రోటీన్ అని చెప్పేసి అంటే హెచ్డిఎల్, ఎల్డిఎల్ అంటే ఏంటంటే లో డెన్సిటీ ఒక లైపోప్రోటీన్ అని చెప్పేసి అంటాం. ఓకేనా. నెక్స్ట్ చూద్దాం. ఒక్కోసారి ఇలా అడగవచ్చు, రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిలో అసాధారణ హెచ్చుతగ్గుల్ని వైద్య పరిభాషలో ఏమని పిలుస్తారు అని చెప్పేసి అంటే డిస్లిపిడేమియా అని పిలుస్తారు. ఓకేనండి. ప్రపంచంలోనే తొలి సిఎన్జి బైక్ని బజాజ్ ఆటో సంస్థ విడుదల చేయడం జరిగింది. సో పూణేలో అనమాట ఇది విడుదల చేశారు. సిఎన్జి అంటే ఏంటంటే ఇక్కడ కంప్రెస్డ్ న్యాచురల్ గ్యాస్ అని చెప్పేసి అంటామండి. సిఎన్జి అంటే ఏంటండి, కంప్రెస్డ్ న్యాచురల్ గ్యాస్ అని పిలుస్తాం, న్యాచురల్ గ్యాస్. సో మరి ఇది మనకు గ్యాస్తో నడుస్తుంది, తక్కువ ఖర్చుతో వెళ్తుంది. ఇంకోటి ఏంటంటే అవసరమైతే గ్యాస్తో నడుస్తుంది ఈ బండి, ఒకవేళ గ్యాస్ అయిపోయింది అనుకోండి, పెట్రోల్ కూడా అక్కడ ఉంటుందన్నమాట, పెట్రోల్తో కూడా నడుస్తుంది అనమాట. ఇలా అది ఇది కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి అయినటువంటి నితిన్ గడ్కరీ గారు ప్రారంభించారు. ఆ కార్యక్రమంలో బజాజ్ ఆటో మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి రాజీవ్ బజాజ్ కూడా పాల్గొనడం జరిగింది. మరి ప్రపంచంలో తొలి సిఎన్జి బైక్ని మనం తయారు చేస్తే దానికి ఏమని పేరు పెట్టడం జరిగిందంటే ఫ్రీడమ్ 125. ఏదండి? ఫ్రీడమ్ 125 అనే పేరుతో దీన్ని పిలవడం జరిగింది. ఇటీవల వార్తలు ఉన్న ఫ్రీడమ్ అంటే మన ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ కూడా ఉంటుంది. మరి ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ కాదు, ఇదేంది ఫ్రీడమ్ 125 అనేది ఏంటంటే ఇది ఒక బజాజ్ ఆటో అనమాట. ఓకేనా? బజాజ్ ఆటో వాళ్ళు విడుదల చేసినటువంటి ఒక బైక్ అనమాట, టూ వీలర్. ఓకే, XLRI ఇది ఒక బిజినెస్ స్కూల్ అండి. XLRI, ఈ XLRI business school top 10లో ఒక భారతదేశ వ్యాప్తంగా పేరొందినటువంటి ఒక బిజినెస్ స్కూలు. అంటే ఇక్కడ BBA, bachelor of the ఒక business administration, MBA, master of the business administration ఇలాంటి కోర్సెస్ని నిర్వహిస్తుంది. ఇది జంషెడ్పూర్ అంటే జార్ఖండ్లో ఒక పట్టణమైన జంషెడ్పూర్లో దీని ప్రధానమైన సంస్థ ఉంది XLRI business స్కూల్కి. 2018లో అప్పటి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఒప్పందం జరుపుకున్నారు. తుళ్ళూరు మండలంలో, అమరావతిలోని తుళ్ళూరు మండలంలో ఐనవోల్లో ఒక 50 ఎకరాల్లో భూమిని ఇక్కడ కూడా రాశారు. 50 ఎకరాల్లోనే దేశంలో అతిపెద్ద క్యాంపస్ని ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు అనమాట. కానీ తర్వాత ప్రభుత్వం మారిపోవడం, ఒక అగ్రిమెంట్ని అలానే ఉంచడం వల్ల అది ఎలాంటి నిర్మాణాలు జరగలే. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి సో ఇది మళ్ళీ రీఓపెన్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు ప్రారంభించబోతున్నారు. మళ్ళీ అది అక్కడ నిర్మాణాలు ప్రారంభం కాబోతున్నాయి. త్వరలో అడ్మిషన్స్ కూడా ప్రారంభమవుతాయి అన్నమాట. అమరావతిలో ప్రతిష్టాత్మక విద్యా సంస్థని 50 ఎకరాల్లో దేశంలో అతిపెద్ద క్యాంపస్ని ఇప్పుడు ఏర్పాటు చేయబోతున్నారు అనమాట. ఇక్కడ తుళ్ళూరు మండలం ఐనవోల్లో అమరావతిలో. ఓకేనండి. సో ఇటీవల కాలంలో అమరావతిలో ఏ ప్రాంతంలో XLRI business school వస్తుంది, లేదా XLRI business school అమరావతిలో ఐనవోలు ఏర్పాటు చేస్తున్నారు. ఇది ఏ రాష్ట్రంలో ఉందంటే జార్ఖండ్ రాష్ట్రంలో. జార్ఖండ్లో ఎక్కడ ఉందంటే జంషెడ్పూర్లో ఉంది. జార్ఖండ్ మనకు న్యూస్లో ఉంది, జంషెడ్పూర్ కూడా న్యూస్లో ఉంది. జంషెడ్పూర్ అంటే సువర్ణరేఖ నది పక్కన ఉంటుంది. బట్ జార్ఖండ్ ఏంటంటే ఇప్పుడు జార్ఖండ్కి హేమంత్ సోరెన్ ఒక ముఖ్యమంత్రి కావడం జరిగింది, జార్ఖండ్ ముక్తి మోర్చా పార్టీకి చెందినవారు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఒక ప్రపంచంలో నివాసం విషయంలో అంటే లివింగ్ కాస్ట్ అంటే ప్రపంచంలో ఏ నగరాల్లో అత్యంతమైనటువంటి లివింగ్ కాస్ట్ ఉంది. లివింగ్ కాస్ట్ అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ cost of the living, cost of the living అంటే మనం జీవించడానికి అయ్యే ఖర్చు. జీవించడానికి అయ్యే ఖర్చు అంటే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్, లేకపోతే హౌస్ రెంటు, ఇలా ఒక 200కు పైగా అంశాలతో ఈ లివింగ్ కాస్ట్ని లేదా కాస్ట్ ఆఫ్ లివింగ్ని అంచనా చేస్తారు. మరి ప్రపంచంలో cost of living cities rankings 2024ని Mercer సంస్థ విడుదల చేయడం జరిగిందండి. కాస్ట్ ఆఫ్ లివింగ్ అంటే అత్యంత ఖరీదైనటువంటి నగరాలు కూడా చెప్పుకోవచ్చు. అంటే నివాసం విషయంలో అత్యంత ఖరీదైన నగరాలు. అందులో మనం 226 నగరాలను తీసుకున్నారండి మొత్తం ప్రపంచవ్యాప్తంగా. ఈ 226 నగరాల్లో మనం చూసినట్లయితే హాంకాంగ్ సో ఎక్కువ అత్యంత ఖరీదైన నగరం.
ఇది స్పెషల్ అడ్మినిస్ట్రేషన్ రీజన్లో పరిధిలో చైనా కిందకు వస్తుంది. ఇది హాంకాంగ్ ఒక మొదటి స్థానం ఉంది. సింగపూర్ రెండో స్థానం ఉంది. అండ్ జూరిచ్ అంటే ఎక్కడ ఉందంటే స్విట్జర్లాండ్లోని ఈ జూరిచ్ నగరం మూడో స్థానంలో నిలిచిందండి. స్విట్జర్లాండ్లోని జూరిచ్ నగరం మూడో స్థానంలో నిలిచింది. అండ్ నైజీరియా రాజధాని అబూజా చివరి స్థానం అన్నమాట. అది అంటే తక్కువ అంటే లివింగ్ కాస్ట్లో కొంచెం తక్కువ అన్నమాట, అతి తక్కువ అక్కడే అనమాట. తర్వాత నైజీరియాలోని మరొక నగరం, ఇవి రెండు నైజీరియాలో లాగోస్. ఈ లాగోస్ నైజీరియాలో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి అబూజా కూడా నైజీరియాలో ఉంది. అది మనకు అతి తక్కువ ఖర్చు, అక్కడ లివింగ్ కాస్ట్ తక్కువ అనమాట, కాస్ట్ ఆఫ్ లివింగ్ జీవించడానికి. ఇస్లామాబాద్, పాకిస్తాన్లో ఇస్లామాబాద్ ఒక 224 ప్లేస్ ఉంది. అంటే అత్యంత జీవించడానికి అవసరమైన విషయంలో అత్యంత ఖరీదైన నగరాలుగా లివింగ్ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఉన్న నగరాలు వచ్చేసి ఒక జీవన వ్యయం అన్నమాట. జీవించడానికి వ్యయం అంటారు, జీవన వ్యయం ఎక్కువగా ఉంటుంది. అంటే ఇక్కడ హాంకాంగ్, సింగపూర్, జూరిచ్ మొదటి మూడు స్థానాలు ఉన్నాయి. తక్కువ ఖర్చు అయ్యే నగరాలు జీవించడానికంటే అబూజా, లాగోస్, ఇస్లామాబాద్. మన భారతదేశంలో చూసినట్లయితే 226 ఈ యొక్క నగరాల జాబితాలో ముంబై కాస్ట్లీయెస్ట్ సిటీగా గుర్తించబడింది. తర్వాత ఢిల్లీ, అంటే ముంబై 136వ స్థానం, ఢిల్లీ 165వ స్థానం ఉంది, చెన్నై 189వ స్థానం ఉంది, బెంగళూరు 195వ స్థానం ఉంది, అండ్ హైదరాబాద్ వచ్చేసి 202 స్థానం ఉంది. సో ఇలా మనకి ఈ స్థానాలు ఇంపార్టెంట్, ఎవరు ఇచ్చారు ఏంటి ఇంపార్టెంట్ నివేదిక అనమాట. ఇక జార్ఖండ్కు 13వ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ జూలై 4, 2024న ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వీరు జార్ఖండ్ ముక్తి మోర్చా పార్టీకి చెందినవారు. మరి జార్ఖండ్ ముక్తి మోర్చా పార్టీ అండి. మరి ఒక వీరు యాక్చువల్గా ఏంటంటే ఈ ఒక మనీ లాండరింగ్ కేసు ఒకటి, దాంతోపాటుగా కొన్ని మైనింగ్ కేసెస్, ఇలా ఒక ఈ కేసుల కారణంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు ఇతను అరెస్ట్ చేశారు జనవరి 2024లో. తర్వాత ఈయన అరెస్ట్ తర్వాత జార్ఖండ్కి ముఖ్యమంత్రిగా చంపై సోరెన్ పనిచేయడం జరిగింది. ఎప్పుడైతే వీరికి రాంచీ కోర్టు, జార్ఖండ్లోని రాంచీ కోర్టు బెయిల్ ఇవ్వడంతో వీరు మళ్ళీ చంపై సోరెన్ రాజీనామా చేయడం, జార్ఖండ్కి 13వ ముఖ్యమంత్రిగా మరి హేమంత్ సోరెన్ నియమితులు కావడం జరిగింది. మరి జార్ఖండ్ గవర్నర్ వీరి నియమితులు కావడం జరిగింది. జార్ఖండ్ గవర్నర్ వీరు చేత ప్రమాణ స్వీకారం చేశారు. మరి ప్రజెంట్ జార్ఖండ్ గవర్నర్ వచ్చేసేవారండి సిపి రాధాకృష్ణన్. ఓకేనా. సో జార్ఖండ్ 13వ ముఖ్యమంత్రిగా హేమంత్ సోరెన్ జూలై 4, 2024న ప్రమాణ స్వీకారం చేశారు. వీరు జార్ఖండ్ ముక్తి మోర్చా పార్టీకి చెందినవారు. సో మరి ఒక చంపై సోరెన్ స్థానం అంటే చంపై సోరెన్ రాజీనామా చేయడం, యాక్చువల్గా జనవరి 2024లో జార్ఖండ్ ముఖ్యమంత్రిని అయినటువంటి హేమంత్ సోరెన్ని హేమంత్ సోరెన్ జార్ఖండ్ ముఖ్యమంత్రి అయినటువంటి హేమంత్ సోరెన్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ చేత అరెస్ట్ చేయబడ్డాడు. మనీ లాండరింగ్ కేసు, కొన్ని బొగ్గు గనులకు సంబంధించిన కేసు విషయంలో, మైనింగ్ కేసు విషయంలో. తద్వారా అరెస్ట్ చేయబడిన నేపథ్యంలోనే జార్ఖండ్కి నూతన ముఖ్యమంత్రిగా చంపై సోరెన్ వచ్చారు. మళ్ళీ రాంచీ కోర్టు ఇటీవల కాలంలో హేమంత్ సోరెన్కి బెయిల్ ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలో చంపై సోరెన్ రాజీనామా చేయడం, తర్వాత జూలై 4, 2024న ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది జార్ఖండ్ ముఖ్యమంత్రిగా, 13వ ముఖ్యమంత్రిగా. సో జార్ఖండ్కి ప్రజెంట్ గవర్నర్ వచ్చేసి ఎవరండి? సిపి రాధాకృష్ణన్ ఉండడం జరిగింది అనమాట. ఇవ్వండి మనకి July 6, 2024 ఉన్నటువంటి current affairs. Thank you friends and all the best.